ప్రియాతి ప్రియమైన తెలుగు ప్రజలతో పాటు భారతదేశ పౌరులందరికీ కూడా జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాలు పురస్కరించుకొని మీ అందరికీ నా యొక్క నమస్కారాలతో, ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము భద్రతా వారోత్సవాలు వారాంతము చేస్తుండే, అనంతరం అవగాహనకై సరిపోతలేదన్న దృక్పథంతో 15 రోజులు అనగా పక్షోత్సవాలుగా చేస్తుండే. గత కొద్ది సంవత్సరాల నుండి మాసోత్సవాలుగా కార్యక్రమం చేపడుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అంటే దీని అవసరం ఎంత పెరిగింది అన్నది మనకు ఏర్పడుతుంది. వారం రోజులు చెప్పినా కానీ, అవగాహన కల్పించినా కానీ మనకు కావాల్సిన పూర్తి విజయము రావడం లేదు. ఆ తర్వాత 15 రోజులు, ఆ తర్వాత అది సరిపోకపోతే ఇప్పుడు జనవరి 1 నుండి జనవరి 31 వరకు మాసం మొత్తం కూడా భద్రోత్సవాలు నిర్వహించుచున్నది. ఇందులో భాగంగా రోడ్డు రవాణా శాఖకు సంబంధించిన మోటార్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు, పోలీస్ శాఖ, అలాగే ప్రయాణికులు చేరవేస్తున్న ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలందరికీ కూడా డ్రైవర్లకు ముఖ్యంగా ప్రమాదంకు జీరో ప్రమాదాలకు కృషి చేయాలని, అంటే ఎక్కడ కూడా ఎలాంటి ప్రమాదాలు జరగకూడదని, భద్రతతో కూడిన సూచనలు అందించాలని, డ్రైవరుకు కావలసిన మెలకువలు అందించాలని, ఆరోగ్య సూత్రాలు చేపట్టాలని, ప్రయాణికులు కూడా చాలా భద్రతతో కూడిన ప్రయాణం చేయాలని, అలాగే రోడ్డుపై నడుస్తున్న బాటసారులు కూడా పూర్తి రోడ్డు నియమాలు పాటించాలన్న ఉద్దేశంతో చాలా చాలా ప్రభుత్వ, ప్రైవేటు రంగాల సంస్థలతో ప్రభుత్వ యంత్రాంగం అనగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు ఎంతో కృషి చేస్తున్నప్పటికి కూడా మన ఫలితం ఇంకా పెరిగించవలసిన అవసరం ఉన్నది. జీరో యాక్సిడెంట్కు ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని వారి యొక్క ఆలోచన విధానాలు మలుచుకొని కొత్త మెలకువలు నేర్చుకొని రోజువారి భద్రతను పటిష్టంగా నడపడమే కాకుండా సేఫ్టీ డ్రైవింగ్తో పాటు డిఫెన్స్ డ్రైవింగ్ కూడా చేయవలసిన అవసరము చాలా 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 ఉంది.
మీరు సక్రమంగా డ్రైవింగ్ చేసినప్పటికి కూడా ముందు పరిస్థితిని, ముందు ప్రదేశాన్ని, ముందు వస్తున్న వాహనాన్ని గమనించి కూడా ప్రమాదము నుండి తప్పించుకోవాల్సిన అవసరము, తప్పించవలసిన అవసరము ప్రతి డ్రైవర్ సోదరుడికి ఉంది. డ్రైవర్ సోదరుడు అంటే ఏ లారీయో, ఏ బస్సు డ్రైవరో, ఏ కారు డ్రైవరో కాదు, టూ వీలర్ డ్రైవర్ కూడా డ్రైవరే. తన వాహనాన్ని సరి అయిన గమ్యస్థానానికి చేరవేసే విధంగా దాన్ని ఉపయోగించుకొని నీ యొక్క స్థానానికి చేరుతున్నా కావచ్చు. అప్పుడు నువ్వు చేస్తుంది ఏ వాహనమైనా నీ యొక్క డ్రైవింగ్ మీద ఆధారపడుతుంది కనుక ఆ సేఫ్టీ డ్రైవింగ్తో పాటు డిఫెన్స్ డ్రైవింగ్ కూడా చేయవలసిన అవసరం చాలా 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 ఉంది. కావున మనమందరం కూడా నిర్దిష్టమైన వేగంతో మంచి కండిషన్ ఉన్న వాహనాన్ని, అదే లారీ కానీ బస్సు కానీ అయితే ఓవర్లోడ్ వేయకుండా, అతి వేగంతో పోకుండా, టూ వీలర్ అయితే హెల్మెట్ ధరించి, ఫోర్ వీలర్స్ ఏమన్నా అయితే అవి సీట్ బెల్ట్ ధరించి, పద్ధతి ప్రకారం ఏకాగ్రతతో శుభ్రమైన నీ యొక్క స్టీరింగు దైవంతో సమానంగా భావించి, చిత్తశుద్ధి లేకుండా, మత్తుతో కాకుండా, నిద్ర మత్తుతో లేకుండా మనము ఒక పరిపూర్ణమైన భక్తితో డ్రైవింగ్ చేస్తే నిజమైన సేవకునిగా, నిజమైన సమాజ సేవకునిగా నువ్వు కీర్తించబడతావు. నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. నిన్ను నమ్ముకున్న వాళ్ళకు ఆరోగ్యమైన జీవితాన్ని పంచుకుంటావు. అలాగే ప్రయాణికులైతే వాళ్ళందరినీ కూడా బాగోగుగా వారి గమ్యస్థానానికి చేర్చుతావు. అదే లోడ్ వాహనం అయితే కూడా ఆ రకంగానే నీ యొక్క స్థానానికి శుభ్రంగా, హాయిగా, ఆనందంగా చేరుతావు. టూ వీలర్స్ అయితే కూడా అదేవిధంగా. దానికి కావాల్సింది 100కి 100% ఏకాగ్రత. పని ఉన్నదని ఉద్యోగరీత్యా డ్రైవర్ చేస్తున్న లారీ డ్రైవర్లు కావచ్చు, కారు డ్రైవర్లు కావచ్చు, ముఖ్యంగా ప్రయాణికులను చేరవేస్తున్న బస్సు డ్రైవర్లు కావచ్చు, మీరు తప్పనిసరి పరిస్థితుల్లో మీ యాజమాన్యం మీకు విశ్రాంతి లేకున్నా ఈ యొక్క వాహనంతో కొందరిని నువ్వు ప్రయాణ దూరం కల్పించాలి, నువ్వు మళ్ళీ ఒక డ్యూటీ చేయాలి, ఒక 2 గంటలు రెస్ట్ తీసుకొని రా, లేకపోతే రెస్ట్ ఉన్నదిగా సరిపోతుంది, అక్కడ రెస్ట్ తీసుకో అన్న దృక్పథంతో డబల్ డ్యూటీలు చేయించడం జరుగుతుంది. ఆ రకంగా డబల్ డ్యూటీలు చేస్తే యాజమాన్యం మీద గౌరవంగా మీరు ఆ డ్యూటీ చేస్తే వచ్చే తిప్పలు, వచ్చే ప్రమాదాన్ని నీ కంట్రోల్లో ఉండదు. సరైన విశ్రాంతి లేకపోతే నువ్వు ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ నీ మత్తు, ఆ నిద్ర మత్తు నిన్ను ఎక్కడికో తీసుకెళ్తుంది. నిన్నే కాకుండా నీ వెనుక ప్రయాణిస్తున్న చాలామందిని కూడా కష్టాలకు గురి చేసే పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటి యొక్క పరిస్థితి డ్రైవర్ సోదరుడు చేయొద్దు. నిద్రస్తే ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి. విశ్రాంతి తీసుకున్నాకనే వాహనం నడపాలి. మత్తు పానీయాలు అస్సలకే ముట్టకూడదు. కొందరు డ్రైవర్ సోదరులు నిద్ర వస్తుందని సిగరెట్, ధూమపానం లాంటి సేవిస్తారు. అటువంటి పొరపాట్లు చేయకూడదు. నిద్ర వస్తే మీ యొక్క వాహనాన్ని ఆపుకొని కొన్ని నీళ్లు తాగి, వీలైతే టీ తాగి, ముఖం కడుక్కొని ఇవన్నీ చేస్తే చాలా వరకు కొంచెం నిద్ర కంట్రోల్ అవుతుంది. మరీ నిద్ర వస్తుందంటే వాహనం పక్కకు పెట్టి పండుకోండి. పక్కకు పెట్టి పండుకున్నంత మాత్రాన్నే నష్టము, ప్రాణ నష్టం తప్పుతుంది తప్ప మనకేం నష్టం కాదు. అలాగే ప్రయాణికులకు మాత్రం చేరవేసే డ్రైవర్ సోదరులందరికీ కూడా చెప్తున్నాను, డబల్ డ్యూటీ ఎవరు కూడా చేయొద్దు. దయచేసి ఆ పరిస్థితి వద్దు. సమాజంలో చాలా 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 విలువైనవి రెండే రెండు పోస్టులు ఎక్కువగా, అన్నీ మంచియే, సమాజ సేవ చేసేటి అన్నీ చాలా మంచి. ఒక డాక్టరు దేవునితో సమానం ఉంటారు. అలాగే డ్రైవర్ సోదరులు కూడా 100 మంది దేవుళ్ళతో సమానం ఉంటారు. కారణం తెలుసా? ఒక డ్రైవరు నిర్లక్ష్యం చేస్తే 100 మందికి నష్టం జరిగే అవకాశాలు ఉంటుంది. అదే ఒక డాక్టర్ నిర్లక్ష్యం చేస్తే ఏదో ఒకే ఒక ప్రాణానికి నష్టం జరుగుతుంది. అంటే ఒక డాక్టరు అంటే ఒక ప్రాణము, ఒక డ్రైవర్ అంటే 100 ప్రాణాలు. అంటే 100 డాక్టర్లతో సమానమైన గౌరవం మీకున్నది. ఆ గౌరవాన్ని కాపాడుకొని చిత్తశుద్ధితోని మత్తు, నిద్రమత్తు ఎలాంటివి కూడా నీ లోపల లేకుండా శుభ్రమైన డ్రైవింగ్ చేయాలి. అలా చేస్తే కీర్తి ప్రతిష్టలతో పాటు ఆరోగ్యాలుంటాయి. భద్రత లోపల మీరు పార్టిసిపేట్ నిజమైన సమాజ సేవ చేసిన వాళ్ళు అవుతారు. మీకన్నా గొప్ప ఏ రాజకీయ నాయకులు కాదు. మిమ్మల్ని ఏ రకంగా పొగుడుతారు మంచి మంచి మేధావులు అంటే శ్రీకృష్ణ భగవంతునితో సమానమైన డ్రైవర్ సోదరులు అంటారు. దాని అర్థం తెలుసా? పురాణ గాథ లోపల యుద్ధం సమయం లోపల కృష్ణుడు అర్జునుని రథము నడిపిస్తున్న సమయం లోపల ముంగటికెళ్ళి ఒక బాణం విడుస్తున్న పరిస్థితిని గమనించి తన రథాన్ని ఏ రకంగా తోలాలన్న దృక్పథంతో అతనికి ఉన్న శక్తి యుక్తులను పెట్టి ఒక అడుగు గట్టిగా నొక్కడంతో ఆ రథం అనేది కొద్ది లోనుకు, అంటే ఒక 6 ఇంచులో ఫిట్టో, మనం ఆ భాషలో చెప్పాలంటే ఒక మూరనో ఆ రకంగా పోవడంతో అర్జుని మెడ మీద పడే బాణాన్ని తప్పించుకొని అర్జున్ని కాపాడుకున్నాడు. అంటే శ్రీకృష్ణుడు ఆ యొక్క పురాణ గాథలో ఏ రకంగా అయితే ప్రాణాలు కాపాడుతున్నాడో, డిఫెన్స్ డ్రైవింగ్ చేసి ఆ రథాన్ని నడపడం లోపల తన యొక్క గొప్పతనాన్ని ప్రదర్శించడంలో మీరు కూడా రెండు ప్రాణాలను కాపాడాలి. డిఫెన్స్ డ్రైవింగ్ అంటే ముందు జరుగుతున్న నష్టాన్ని పసిగట్టి ఆ యొక్క డ్రైవింగ్ చేస్తే సేఫ్టీ డ్రైవింగ్తో పాటు డిఫెన్స్ డ్రైవింగ్ చాలా చాలా అవసరం. మీరు సక్రమంగా నడిపినప్పుడు కూడా ఎదుటివాడు సక్రమంగా నడపకపోతే నష్టం ఇద్దరికీ జరుగుతుంది. అతనికి నష్టం జరుగుతుంది, మీకు నష్టం జరుగుతుంది. కానీ మీరు పసిగడితే మీరు ఆరోగ్యమైన ప్రయాణాన్ని కంటిన్యూ చేయగలుగుతారు. అతన్ని కూడా ప్రాణానికి నష్టం కాకుండా, అతనికి నష్టం కాకుండా చేయడం జరుగుతుంది. మరి అందుకోసమే డ్రైవర్ సోదరులందరూ కూడా శ్రీకృష్ణ భగవంతునితో సమానమని అంటారు. మరి ఆ మాట నిలబెట్టుకోవాలా. అందరి లోపల ప్రేమ, జాలి, కరుణ, దయ, మంచి గౌరవం మీకు రావాలంటే నీతి నిజాయితీగా, సత్యవంతంగా డిఫెన్స్ డ్రైవింగ్ చేయండి, సేఫ్టీ డ్రైవింగ్ చేయండి. పద్ధతి ప్రకారం రోడ్డు నియమావళిని పూర్తిగా అవగాహన చేసుకొని అదే రకంగా నడిపియండి. పోలీసు వారు కానీ ట్రాన్స్పోర్ట్ అధికారులు కానీ ఇచ్చిన సూచనలు తూచా తప్పకుండా అమలు చేయండి. ఆ రకంగా అమలు చేస్తే జీరో యాక్సిడెంట్. నిజంగా చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాల డ్రైవర్లు ఇతర రాష్ట్రాలను పోల్చితే చాలా చాలా ఉత్తమ డ్రైవర్లు. ఎందుకంటే భారతదేశం లోపల రోడ్డు ప్రమాదాల సంఖ్య మన తెలంగాణలో, ఆంధ్రలో తక్కువ ఉన్నంత వేరే రాష్ట్రాల్లో లేదు. అక్కడ కొంచెం ఎక్కువ ఉన్నది. అంటే దాని కృషి, పట్టుదల మీకెంతుందో మీకు అవగాహన కల్పిస్తున్న ట్రాన్స్పోర్ట్ అధికారులకు, పోలీస్ యంత్రాంగానికి కూడా అలాగే మిమ్మల్ని రోజు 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 ఎక్కడ పడితే అక్కడ మీకు మంచి చెడ్డలు ఈ నెల మాసం అంతా చెప్పడంతో మీకు మనసు లోపల జీర్ణించకపోతుంది. ఉదాహరణకి ఒక చిన్న పిట్ట కథ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఒక గొడ్డలితోని మొదటి వాడిని ఒక దెబ్బ కొట్టు అంటే ఆ కొమ్మ ఒకటే దెబ్బకు ముక్కైపోతుంది. రెండో వాడిని కొట్టు అంటే అదే శక్తి గల వ్యక్తి అదే మండను, అదే సైజు మండను కొట్టు అంటే అది కొట్టలేకపోతాడు, రెండో దెబ్బ కొట్టుతాడు. అలాగే మూడో అతన్ని కూడా అదే గొడ్డలిచ్చి మళ్ళీ అట్లాంటి మండనే, అదే సైజు మండనే కొట్టడంతో మూడు దెబ్బలు కొట్టినా కానీ అది పూర్తిగా తెగిపోతలేదు. అంటే దాని అర్థం ఏంటి అంటే నీ లోపల శక్తి ఎంతున్నదో ముగ్గురికి సమానమైన శక్తి ఉన్నప్పటికీ కూడా ఆ గొడ్డలి యొక్క పదును, ఆ కొచ్చటి తనము, ఆ మెత్తదనము, దాని యొక్క సాన పడితే ఆ సాన తగ్గింది కాబట్టి అందుకోసమే ఆ యొక్క వెనుక అతనికి కొంచెం ఎఫెక్ట్ పడ్డది, మూడో అతనికి ఇంకా ఎఫెక్ట్ పడ్డది. ఆ రకంగా ఎఫెక్ట్ పడడంతో ఆ బలము ఎంత ఉపయోగించినప్పటికీ ఆ మండ తెగలేదు. అందుకోసమే ఆ గొడ్డలి సానా పట్టాలి. ప్రతిసారి సానా పడితే దాని పదన గట్టిగా ఉంటుంది. అదే శక్తితోని ఒకే మండ ఎవరైతే కొట్టిందో ఈ ముగ్గురు కూడా అదే శక్తితో కొడితే ముగ్గురు కూడా ఆ మండ తెగిపోతుంది. అంటే దాని అర్థం ఏంటంటే మీరు ఎంత మేధావులైనా, ఎంత చిత్తశుద్ధితో చేసినా, ఎంత నిర్భయంగా భయం లేకుండా మంచి శ్రద్ధ పెట్టి చేసినా కానీ అప్పుడప్పుడు మీ లోపల ఉన్న అలవాట్లను మరి జ్ఞాపకం చేస్తే, మరి పదన పడితే మీరు ఖచ్చితంగా ఆ విషయాలన్నది మీ మనసుకు జీర్ణించుకుంటారు. కాబట్టి ఎలాంటి పొరపాటు జరగకుండా శుభ్రమైన ఆరోగ్యమైన మంచి ప్రయాణం చేస్తారు, ప్రయాణ సౌకర్యం కలిగిస్తారు. అందుకోసమే తప్పకుండా డ్రైవర్ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు నీతిగా, సత్యవంతంగా, మత్తు లేకుండా, నిద్ర మత్తు లేకుండా జాగ్రత్తగా safety driving and defence driving ఇవి రెండింటిని దృష్టిలో పెట్టుకొని మీ విష్ణు చక్రం అదొక మంచి భగవద్గీతల, ఒక ఖురాన్లా, ఒక బైబుల్గా మీరు ఏకాగ్రతతో ఒక ప్రార్థన చేస్తున్నట్టు, ఒక ఖురాన్ మసీదులోకి పోయి ఖురాన్ చదువుతున్నట్టు, ప్రార్థన చేస్తున్నట్టు, బైబుల్ని చదివినట్టు, ఆ రకంగా ప్రతి దాన్ని పోల్చుకుంటే మీ స్టీరింగే దైవం, మీ స్టీరింగే దేవత, మీ స్టీరింగే దేవుడు. ఆ రకంగా దైవాన్ని ఎట్లా ప్రార్థిస్తున్నారో వాళ్ళ వాళ్ళ మతంలో ఈ ఖురాన్ ఏ రకంగా పాటిస్తున్నారో ఈ స్టీరింగ్ కూడా అలాగే మీరందరూ కూడా ఏకాగ్రతతోని, అదే చిత్తశుద్ధితోని, అదే ప్రార్థన నియమావళితోని మనసు పెట్టి డ్రైవింగ్ చేయండి. శుభ్రమైన డ్రైవింగ్ చేయండి, సమాజానికి సేవ చేయండి. మీరు ఏ ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ కన్నా తక్కువ కాదు. వాళ్ళు చేసేది ఏమి ఉన్నా ఏమి లేకున్నా చిత్తశుద్ధితో చేస్తే వాళ్ళకన్నా 100 రెట్లు డ్రైవర్ సోదరుడు ప్రజాసేవ చేసినట్టే, పరమాత్ముని సేవ చేసినట్టే, జనసేవ చేసినట్టే, ఆ జనార్దుని సేవ చేసినట్టే. అందరి సేవ కన్నా మీ సేవ చాలా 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 గొప్పది. రోడ్లు ఎట్లున్నా వాననక ఎండనక సత్యవంతంగా చేస్తున్న మీ డ్యూటీని చిత్తశుద్ధితోని చేయాలి. చిత్తశుద్ధితోని చేస్తే ఖచ్చితంగా సమాజం కీర్తించే పౌరునిగా ముద్రపడతారు. అలాగే ప్రతి ఒక్కరూ నా యొక్క చిన్న ఆలోచనని అమలు చేసుకొని అధికారులు చెప్పిన దాన్ని తూచా తప్పకుండా చట్టాన్ని పూర్తిగా అవగాహన చేసుకొని మెలకువలతో డ్రైవింగ్ చేయండి. ఆరోగ్యమైన ప్రయాణాన్ని కొనసాగించండి. జై హింద్, జై భారత్.